ఇప్పుడు ఇది చెప్పడానికి కారణం ఏమిటంటే, తర్వాత నేను ఒక్కొక్కరితో విడివిడిగా మాట్లాడినప్పుడు చెప్పి అబ్బాయిని బయటకు పంపి అమ్మాయితో మాట్లాడాను. తరువాత అమ్మాయిని బయటకు పంపి అబ్బాయితో మాట్లాడాను. అప్పుడు నేను అబ్బాయితో చెప్పాను, నీ జాతకం బాగుంది, నువ్వేం చదివావు? అప్పుడు అతను కంప్యూటర్ సైన్స్లో గొప్ప డిగ్రీ ఉందని ఏదో చెప్పాడు. మరైతే నువ్వు ఈ అమ్మాయి వెంట ఈ విధంగా చేస్తున్నావు, మంచిగా ఏదైనా పని చేస్తూ కుటుంబంతో ఉండి చక్కగా పెళ్లి చేసుకుని జీవించు, ఇది మంచిది కాదు. ఆమె జీవితాంతం ఆ పనే చేయాల్సిందే, ఆమెతో కలిసి ఉంటూ పెద్ద ఉద్యోగం చేద్దాం, పెద్ద వ్యాపారం చేద్దాం అనుకోవద్దు అని ఆ రోజు అతనితో చెప్పాను. ఇది అంతా జరిగి 2 ఏళ్లయింది. ఇప్పుడు ఆ అబ్బాయి మళ్ళీ వచ్చాడు అతనికి జాతకం చూడ్డానికి. అప్పుడు అతడు నాకు గుర్తులేదు, కానీ ఎక్కడో చూసినట్టు ఒక ఫీలింగ్. అప్పుడు ఆ రోజు రాసిచ్చిన ఈ విషయాలన్నీ కొన్ని పరిహారాలు రాసిచ్చాను. ఇప్పుడు ఇతను ఎందుకు వచ్చాడంటే, సినిమాలో ఒక చిన్న ఛాన్స్ వచ్చింది, అది క్లిక్ కావాలి, నేను హీరో కావాలి, అవన్నీ జరుగుతుందా అని అడగడానికి వచ్చాడు.